Hello students, welcome to Ali Academy. This is Doctor Ali, Polity fame, Hyderabad. మీరందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న డాక్టర్ అలీ సార్ చేత రూపొందించబడిన Indian polity online test series వచ్చేసింది అని చెప్పడానికి సంతోషపడుతున్నా. My dear aspirants, ఈ యొక్క టెస్ట్ సిరీస్ కొనే కంటే ముందు ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ కొట్టకుండా పూర్తిగా వీక్షించిన తర్వాత మాత్రమే ఈ టెస్ట్ సిరీస్లో భాగస్వాములు అయ్యే ప్రయత్నం చేయండి. My dear aspirants, online test series అంటే అందరి మాదిరిగా ఐదారు వందల ప్రశ్నలతో మీ ముందుకు రావట్లేదు. ఎంటైర్ ఇండియన్ పాలిటీలో ఉన్నటువంటి ప్రతి చాప్టర్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ సేకరించి మొత్తం రెండు వేల ప్రశ్నలతో మీ ముందుకు వస్తున్నాను. ఇండియన్ పాలిటీలో ఉన్నటువంటి ప్రతి చాప్టర్ నుండి అంశాలు సేకరించి మొత్తం నలభై రెండు టెస్టులతో మీ ముందుకు వస్తున్నాను. ఒక్కొక్క టెస్టులో యాభై ప్రశ్నలని పొందుపరచడం జరిగింది. అలాగే ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనగానే అందరికి ఒక అభిప్రాయం ఉంటుంది, మూడించుల ప్రశ్న ఒక్క ఇంచు ఆప్షన్. నేను ఆ రకంగా రావట్లేదు. గత పోటీ పరీక్షల్లో మీరు ఎదుర్కొన్నటువంటి ప్రశ్నలు ఎట్లయితున్నాయో ఆ ప్రశ్నల యొక్క సరళిని దృష్టి పెట్టుకొని ఈ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ రూపొందించడం జరిగింది. ఉదాహరణకి నా టెస్ట్ సిరీస్లో జతపరచడాలు, తప్పుడు జతలు, సరైన జతలు, సరికాని జతలు, కాలక్రమం, వరుస క్రమం, ఆరోహణ క్రమం, అవరోహణ క్రమం, అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్, ఈ రకమైనటువంటి ప్రశ్నలతో మీ ముందుకు వస్తున్నాను. దీనివల్ల ఒక అభ్యర్థికి జరిగేటువంటి న్యాయం ఏంటి అంటే రెండు వేల ప్రశ్నలు అంటేనే చాలా ఎక్కువ. ఎందుకంటే ఇప్పటి వరకు ఆన్లైన్లో ఒకే సబ్జెక్ట్లో రెండు వేల ప్రశ్నలు ఎవరు రూపొందించలేదు. మొదటిసారి కష్టపడి దాన్ని రూపొందించడం జరిగింది. ప్రశ్నలు రెండు వేలు ఎక్కువ అయినా నా ప్రశ్నల వల్ల మీకు కలిగే ఉపయోగం ఏంటంటే సుమారుగా ఐదు నుంచి ఆరు వేల సమాధానాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే ఇవన్నీ అప్లికేషన్ మెథడ్ క్వశ్చన్లు కాబట్టి, జతపరచడాలు సరైన జతలు ఉంటాయి కాబట్టి దానివల్ల ఎక్కువ విషయాలు తెలుసుకునే అవకాశం మీకు ఏర్పడుతుంది. అంతేకాదు, నా టెస్ట్ సిరీస్ యొక్క మరొక రెండో ప్రత్యేకత ఏంటంటే వంద శాతం కరెంట్ పాలిటీని కవర్ చేయడం జరిగింది. ఉదాహరణకి నాన్న, లేటెస్ట్ గా జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఉపరాష్ట్రపతి రాజీనామా, జగదీప్ ధన్కర్ పై ప్రవేశపెట్టిన తొలగించే తీర్మాన నోటీసు, లేదా రీసెంట్ గా రాజ్యసభకు నామినేట్ అయినటువంటి నామినేట్ల గురించి, లేదా పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలైతేనేమి, లేదా నూతన పార్లమెంట్ అయితేనేమి, లేదా ప్రవాస భారత దివస్ అయితేనేమి, లేదా గణతంత్ర దినోత్సవం యొక్క ముఖ్య అతిథుల గురించి అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే నాన్న వంద శాతం కరెంట్ పాలిటీని కూడా ప్రతి చాప్టర్లో పొందుపరచడం జరిగింది.
అలాగే ఈ టెస్ట్ సిరీస్ అంత ఆషామాషి కాదు. ఏదో మీరు షార్ట్ కట్ పుస్తకం చదివి షార్ట్ కట్ క్లాస్ విని నా టెస్ట్ సిరీస్ రాస్తే ఖచ్చితంగా మీకు కోపం రావచ్చు, ఖచ్చితంగా మీరు అసంతృప్తికి గురి కావచ్చు. ఎందుకంటే మీ దగ్గర ఉన్న సబ్జెక్ట్ కి నా టెస్ట్ సిరీస్ కి ఇక్కడ లింక్ అవ్వదు కాబట్టి. ఖచ్చితంగా నా టెస్ట్ సిరీస్ రాయాలంటే నీకు ఒక అపారమైనటువంటి అనుభవం ఉన్నప్పుడు మాత్రమే నీకు సాధ్యమవుతుంది. ఒకవేళ నా టెస్ట్ సిరీస్ నువ్వు రాయలేకపోతే, ఒకవేళ నువ్వు విఫలం చెందితే ఖచ్చితంగా నువ్వు గతంలో చదివిన పుస్తకం, విన్నటువంటి క్లాస్ నిన్ను మోసం చేసిందని అర్థం. జరిగినటువంటి తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఒకటి ఉంది. అవకాశం ఏంటంటే వెంటనే డాక్టర్ అలీ సార్ చేత చెప్పబడినటువంటి ఇండియన్ పాలిటీ యొక్క ఫుల్ కోర్స్ ని తీసుకొని వినండి. ఆ తర్వాత టెస్ట్ సిరీస్ రాయండి, వంద శాతం మీరు విజయం సాధిస్తారు. ఎందుకంటే నేను ఇచ్చినటువంటి ఆన్లైన్ కంటెంట్ కూడా నాన్న ఏదో ఆషామాషి ఇవ్వలేదు. నూట ఎనభై గంటలు పైబడి, అంటే దీని అర్థం అలీ సార్ అంటే మీ అందరికి తెలుసు, సుత్తి లేకుండా కంటెంట్ మాత్రమే ఇస్తాడు. నూట ఎనభై గంటలు ఆన్లైన్ అంటే అదే ఆఫ్లైన్ లో చెప్తే మూడు వందల గంటలు దాటిపోతుంది. అంత అద్భుతమైనటువంటి కంటెంట్ ఇచ్చాను. డబ్బుల గురించి ఆలోచించకండి, కాస్త నా డబ్బులు ఎక్కువ ఉంటాయి అయినా పర్వాలేదు, పెట్టుబడి పెట్టండి, ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో విజయం సాధిస్తారని చెప్పి నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను. అలాగే ఈ టెస్ట్ సిరీస్ లో నేను ఏం చేశానంటే గత పోటీ పరీక్షల్లో ఏ చాప్టర్లకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది, ఆ ప్రాధాన్యతను బట్టి ఈ యొక్క ప్రశ్నల సరళి పెంచాను. ఉదాహరణ చెప్తున్నా, రాష్ట్రపతి పెద్ద టాపిక్, నాలుగు టెస్టులు అంటే రెండు వందల ప్రశ్నలు పొందుపరిచాను. ప్రాథమిక హక్కులు ముఖ్యమైనది, మూడు టెస్టులు నూట యాభై ప్రశ్నలు. పార్లమెంటు చాలా హాట్ టాపిక్ లాంటి కరెంట్ అఫేర్ ఉన్నటువంటి టాపిక్, మూడు టెస్టులు నూట యాభై మార్కులు. సుప్రీంకోర్టు రెండు టెస్టులు వంద మార్కులు, వంద క్వశ్చన్లు. ఇగో ఈ రకంగా నాన్న టెస్ట్ సిరీస్ కూడా ఆ యొక్క టాపిక్ ని బట్టి, టాపిక్ ప్రాధాన్యతను బట్టి పొందుపరచడం జరిగింది. అలాగే నాన్న ఈ టెస్ట్ సిరీస్ ఇప్పుడు ఎందుకు విడుదల చేయాల్సి వచ్చింది అంటే, నిజంగా చెప్పాలంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదివితే ఉద్యోగాలు రావు, ఇది సత్యం, నమ్మండి. ఎవరైతే నోటిఫికేషన్ కంటే ముందే కనీసం ఒక రెండు నుంచి మూడు రివిజన్లు పూర్తి చేస్తారో, నోటిఫికేషన్ తర్వాత ఇంకో రెండు రివిజన్లు కొడితే అప్పుడు నీకు ఉద్యోగం సొంతం అవుతుంది. అందుకే నాన్న ముందస్తు ప్రణాళికలో భాగంగానే మీ అందరికీ న్యాయం చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో, మంచి ఇంటెన్షన్తో ఈ టెస్ట్ సిరీస్ తీసుకురావడం జరిగింది. ఈ టెస్ట్ సిరీస్ నిజంగా చెప్పాలంటే నాన్న ఇది నేను ఇతరులతో రాపిస్తే పదిహేను రోజులు అయిపోయేది, కానీ ఆరు నెలలు కష్టపడి నా చేత్తో నేను రాసి నేనే కరెక్షన్ చేసుకున్నాను. మీరు చూ చూడండి ఒక్కసారి, నిజంగా ఈ టెస్ట్ సిరీస్ ని నేను ఒకవేళ బుక్ రూపంలో తీస్తే సుమారుగా ఐదు వందల పేజీలు అవుతుంది. మీకు చూడండి నాన్న, ఇది నేనే కరెక్షన్ చేశాను, పూర్తి చేశాను, దాదాపుగా ఐదు వందల పేజీలు అవుతుంది. అంత అద్భుతమైనటువంటి టెస్ట్ సిరీస్ ని మీకు అందివ్వడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాను. అందుకే మీరందరూ కూడా తప్పకుండా ఈ టెస్ట్ సిరీస్ లో మీరు భాగస్వాములు కండి. ఎందుకంటే నాన్న, నువ్వు ఎంత డెప్త్ చదివినా, ఎన్ని పుస్తకాలు చదివినా నీ శక్తి, నీ ఎనర్జీ ఏంటో తెలిసేది టెస్ట్ సిరీస్ ద్వారా మాత్రమే. నువ్వు టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయకుండా, నువ్వు మోడల్ పేపర్స్ రాయకుండా కేవలం చదువుతూ పోతాను, వింటూ పోతానంటే కుదరదు నాన్న. నీ శక్తి బయటపడాలంటే టెస్ట్ సిరీస్ లో భాగస్వాములు కావాలి. నువ్వు ఎంతటి మేధావి అయినా నా టెస్ట్ సిరీస్ రాసి చూడు, అందులో నువ్వు యాభై శాతం విజయం సాధించినా నీకు హ్యాట్సప్. ఎందుకంటే నా టెస్ట్ సిరీస్ మీద నాకు నమ్మకం ఉంది, నేను అద్భుతంగా రూపొందించాను కాబట్టి. వేరే టెస్ట్ సిరీస్తో నాతో కంపేర్ చేయకండి. ఇది ఖచ్చితంగా డిఫరెంట్ గా గత పోటీ పరీక్షల్లో వచ్చినటువంటి ప్రశ్నలని దృష్టిలో పెట్టుకుని రూపొందించినటువంటి టెస్ట్ సిరీస్ కనుక నాన్న ఈ టెస్ట్ సిరీస్ ఒక ప్రణాళికబద్ధంగా రూపొందించబడింది కాబట్టి మీకు కనుక నచ్చితే మీరు పర్చేజ్ చేయడంతో పాటు మీ మిత్రులందరూ కూడా షేర్ చేస్తారని చెప్పి ఆశిస్తూ, అలాగే భవిష్యత్తులో ఇండియన్ పాలిటీలో ఎలాంటి మార్పులు వచ్చినా ఈ టెస్ట్ సిరీస్ లో అప్పటికప్పుడు నేను అప్డేట్ చేసుకుంటూ పోతాను. నేను మీకు మాటిస్తున్నాను, అప్డేట్ విషయంలో టెస్ట్ సిరీస్ ని ఏ మాత్రం అడుగు వెనక్కి వేసే ప్రసక్తి లేదు. ఎందుకంటే స్టూడియో నా చేతిలో ఉంది, టెక్నాలజీ నా చేతిలో ఉంది, నాకు వర్క్ మొత్తం వచ్చు కాబట్టి ఎస్ మీకు కాలక్రమంలో అప్డేట్ చేస్తూ పోతానని చెప్పి మరొకసారి ప్రామిస్ చేస్తూ మళ్ళీ కలుద్దాం. Thank you, ఖుదా హాఫీజ్, ధన్యవాదాలు.